ఓ చిన్న ఊరిలో రామయ్య, ఆయన భార్య సుబ్బమ్మ, ఇద్దరు కుమారులు సురేష్, మహేష్, వాళ్ల భార్యలు లక్ష్మీ, గాయత్రిలు కలిసి జీవిస్తూ ఉండేవాళ్లు. వాళ్లది ఉమ్మడి కుటుంబం. రామయ్య, అతని ఇద్దరు కుమారులు పొలం పనులు చేసుకుంటూ ఉండేవాళ్లు. ఇక అత్తగారు సుబ్బమ్మ ఇద్దరు కోడళ్ల మీద పెత్తనం చెలాయిస్తూ ఉండేది. లక్ష్మి, నిన్న రాత్రి గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి, ఎందుకని శుభ్రం చేయలేదు? అది అత్తయ్య, నిన్న రాత్రి నీళ్లు రాలేదు, అందుకనే అలా మిగిలిపోయాయి. చాలా తెలివిగా సమాధానం చెప్తున్నావు. గాయత్రి చూడు, ఎంచక్కా పనులన్నీ చకచకా చేసేస్తుంది. నేను కూడా మీరు చెప్పిన పనులన్నీ చేస్తున్నాను కదత్తయ్యా. ఎక్కడ చేశావు? రోజు ఏదో కారణం చెప్తూనే ఉంటావు. ఈరోజు ఉదయాన్నే లేచి అంతా శుభ్రం చేసింది నేనే కదా. చేస్తే ఈ గిన్నెలు కూడా నువ్వే కదా కడగాల్సింది అని మాట్లాడుతుండగా రామయ్య, సురేష్, రమేష్ అందరూ అక్కడికొస్తారు.
అబ్బబ్బబ్బబ్బా, ఏటే పొద్దున్నే నీ అరుపులు, ఏమైంది?
నిన్ననగా కడగాల్సిన గిన్నెలు ఇంకా అలాగే ఉన్నాయి, ఒక్కటే వాసన.
నీళ్లు రాలేదా అంటుందిగా, ఏమైంది ఇప్పుడు? కడిగేస్తుందిలే. నువ్వు కాస్త కోపం తగ్గించుకోమ్మా, నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. అవునమ్మా, సరే మేం ముగ్గురం పొలం వెళ్ళొస్తాం
అని చెప్పి వెళ్ళిపోతారు. సుబ్బమ్మ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి సుబ్బమ్మ అన్న మాటలకి బాధపడుతుంది. ఇంతలో అక్కడికి గాయత్రి వస్తుంది. అక్కా, అత్తయ్యన్న మాటలకి బాధపడుతున్నావా? నీకేంటిలే తల్లి, ఈ ఇంటి చిన్న కొడలివి, పైగా నాకంటే ఎక్కువ కట్నం తెచ్చావు. నిన్నావిడ బాగానే చూసుకుంటుందిగా. అదేం లేదక్కా, నన్ను కూడా నీలాగే చూస్తుంది. ఆ, ఎవరినెలా చూస్తుందో చూస్తూనే ఉన్నాంలే. లేదక్కా, నువ్వు చూడనివి చాలా ఉన్నాయి. ఇప్పుడు నువ్వు నాకేం నీతులు చెప్పాల్సిన అవసరం లేదు, ముందిక్కడి నుండి వెళ్ళు అని గాయత్రి చెప్పేదాన్ని ఆపేస్తుంది. ఇక ఇద్దరు ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. మధ్యాహ్నానికి ముగ్గురు పొలం నుండి వస్తారు.
అమ్మా, మాకు చాలా ఆకలిగా ఉంది, భోజనం పెట్టు
అని వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. వాటిలో బెండకాయ కూర కూడా ఉంది.
అబ్బా అమ్మా, బెండకాయ కూర నేను తిననని తెలుసుగా, ఈరోజు ఎందుకు అది చేసావు?
వంట నేను కాదురా చేసింది, నీ పెళ్ళామే.
ఎవరు చేస్తే ఏంటి, నేనిది తినలేను.
గాయత్రి, ఇలారా. ఈ ఇంట్లో ఆరు నెలలుగా ఉంటున్నావు, ఆ మాత్రం ఇంగితం లేదా? ఎవరేది తింటారో తెలుసుకోవాలిగా. అంటే అది అత్తయ్య.
లక్ష్మి, తనంటే కొత్తగా వచ్చింది. నీ బుద్ధెక్కడికి పోయింది? రెండేళ్లుగా ఇదే ఇంట్లో ఉంటున్నావుగా. ఇంట్లో అవి మాత్రమే ఉన్నాయత్తయ్యా, ఈ ఒక్క పూటకి తినేస్తారేమోననుకొని. ఆ అనుకొని నీ ఇష్టారాజ్యం చెలాయిద్దామనుకున్నావా? అయ్యో, అదేం లేదత్తయ్యా. ఛ, ఒక్కళ్ళకి కూడా ఇంట్లో బాధ్యత తెలియట్లేదు
అబ్బా, భోజనం దగ్గర గొడవెందుకే? ఒరే మహేష్, ఈ ఒక్క పుట్టకెట్టాగో అట్టా కానివ్వు, సాయంత్రం నీకు నచ్చింది చేసి పెడుతుందిలే.
అని ఆ గొడవని అక్కడితోనే ఆపేస్తాడు రామయ్య. అలా చీటికి మాటికి సుబ్బమ్మ కోడళ్ళిద్దరి మీద విరుచుకుపడుతూ ఉంటుంది. చూసావా అక్క, ఆమెకి నచ్చకపోతే నువ్వైనా నేనైనా ఒకటే. కానీ నీకు తెలియదని ఆఖరికి నాకే కదా ఎక్కువ తిట్లు పడ్డాయి. కానీ నన్ను కూడా ఆవిడ ప్రత్యేకంగా ఏమీ చూడదక్కా. ఆమె అలా తిట్టినందుకు నువ్వు బాధపడ్డావా? లేదక్కా, అర్థం చేసుకున్నాను. ఇకపై ఇలాంటివి చాలానే ఉండబోతున్నాయని గ్రహిస్తున్నాను. నిజమే గాయత్రి అని తోడికోడళ్ళిద్దరూ వాళ్ల బాధలు చెప్పుకుంటున్నారు. రోజులు గడిచే కొద్దీ సుబ్బమ్మ వాళ్లపై ఇంకాస్త ఎక్కువ పెత్తనం చెలాయిస్తూ ఉంటుంది. అక్కా, ఏంటంత ఆలోచిస్తున్నావు? గాయత్రి, ఈ ఇల్లు నడపడం ఎంత కష్టమో ఇప్పుడు అర్థమవుతుంది. అవునక్కా, ఉదయం నుండి సాయంత్రం వరకు ఒకటే పని, కొంచెం కూడా విశ్రాంతి ఉండట్లేదు. పని చేయడం కూడా పెద్ద సమస్య కాదు, కాని ఎక్కడ చూసినా తప్పు మనదే అవుతుంది. మనం తప్పు చేయకపోయినా మనమీదే నిందలేస్తున్నారు. అత్తయ్య మనమేం చేసినా తప్పే అంటున్నారు. సురేష్కి కూడా ఎప్పుడూ చెప్పలేను. అమ్మ చెప్పింది కదా, అమ్మ అంతేలే అని నాకే సర్ది చెప్తాడు. మహేష్ కూడా అంతే అక్కా, అత్తయ్య మాటకి ఎదురు చెప్పడానికి ధైర్యం చెయ్యడు అని మాట్లాడుతుండగా ఇంతలో సుబ్బమ్మ అక్కడికొస్తుంది. ఏంటమ్మా, ఇద్దరు తోడికోడళ్ళు తోడు దొంగల్లా కబుర్లు చెప్పుకుంటున్నారు? తోడు దొంగలేంటత్తయ్యా, మీరలా అనకండి. ఏ అంటే పౌరుషం పొడుచుకొచ్చేస్తుందా? పని మానేసి కబుర్లు చెప్పుకునే వాళ్ళని అలా కాక ఇంకెలా అంటారు? పనంతా అయిపోయిందత్తయ్యా. అవునత్తయ్యా, ఉదయం నుండి సాయంత్రం వరకు పనిచేసి అలసిపోతున్నాం. ఊరికే అలా విశ్రాంతి కోసం ఇలా కూర్చున్నాం. మీ విశ్రాంతి చాలే గాని వెళ్ళి ఆ పెరడు శుభ్రం చెయ్యండి. అది బాగానే ఉంది కదత్తయ్యా. గాయత్రి, నువ్వూరుకో. సరే అత్తయ్యా, చేసేస్తాం. ఏంటో ఈ కాలం పిల్లలు, పని చెప్తే అస్సలు ఒల్లొంగదు, ఏదో ఒక కారణం చెప్తూనే ఉంటారు. ఇదంతా పక్కింటి శాంతమ్మ గమనిస్తూ ఉంది. ఏంటి వదినా, పిల్లల్ని బాగా భయపెడుతున్నట్టున్నావు? అబే, అలాంటిదేం లేదొదినా, పని చేయిస్తున్నానంతే.
ఇద్దరు కోడళ్ళు బాగానే కష్టపడుతున్నారు కదా, ఇంకెందుకు వాళ్ళ మీద విసుక్కుంటావు? నేనెక్కడ విసుక్కున్నానో దినా, వాళ్ళకి కాస్త చనువిస్తే నెత్తినెక్కి కూర్చుంటారు, అందుకే ఇలా. అది కూడా నిజమేననుకో. అందుకే అందుకే వాళ్ళని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి. రేపు నీ ఇంటికి కోడళ్ళొస్తే అప్పుడు నీకే తెలుస్తుందిలే. సరేనమ్మా, నీ కోడళ్ల సంగతి నాకెందుకులే, ఏవో అరుపులు వినిపిస్తే అడిగానంతే అని శాంతమ్మ ఇంట్లోకెళ్ళిపోయింది. ఇక అటు పెరట్లో ఈ తోటికోడళ్ళిద్దరూ, చూస్తున్నావా అక్క, అత్తయ్య మన మాట అస్సలు వినట్లేదు. అవును, కానీ దానికి మనం కోపం పెట్టుకుంటే ఇంకా పరిస్థితులు చెడిపోయే అవకాశముంది. కానీ మనం ఏం చేసినా తప్పే అవుతుంది. ఈ ఉమ్మడి కుటుంబంలో ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా అనిపిస్తుందక్కా. నువ్వు చెప్పింది నిజమే, కానీ మనం గొడవ పడితే ఈ కుటుంబం ముక్కలైపోతుంది. అది మనకిష్టం లేదు కదా. అవునక్కా, కానీ మన బాధెవరికి చెప్పాలి అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో రామయ్య పెరట్లోకొస్తాడు.
ఏ అమ్మ కోడళ్ళు, ఎంత పొద్దుపోయేదాకా పని చేస్తూనే ఉన్నారా? కొంచెం విశ్రాంతి తీసుకోవద్దు?
అయ్యో పర్లేదు మావయ్య, అత్తయ్య చూశారంటే మళ్ళీ మా మీద కోపం తెచ్చుకుంటారు.
మీరిద్దరూ బాగానే చేస్తున్నారు, కానీ మా సుబ్బమ్మ కాస్త కఠినంగా మాట్లాడుతున్నట్టుంది. నేను కూడా గమనిస్తూనే ఉన్నానులే.
అవును మావయ్య, మేమేం చేసినా అందులో అత్తయ్య తప్పులు వెతుకుతున్నారు.
దాని మాట తీరట ఉంటుంది గాని మనసు మాత్రం చెడ్డది కాదమ్మా.
అవును మావయ్య, అది కూడా మాకు అర్థమవుతుంది.
మీరిద్దరూ సహనంగా ఉండండి, కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఓ రోజు ఆమెకు మీ కష్టాలు తెలుస్తాయిలే.
అని చెప్పి రామయ్య వెళ్ళిపోతాడు. ఆ మాటలు లక్ష్మీ గాయత్రి మనసులో కాస్త ధైర్యం నింపాయి. కనీసం మావయ్య గారైనా మన మనసు అర్థం చేసుకున్నారు. అవునక్కా, ఈ మాట చాలు మనం కాస్త బలంగా ఉండడానికి. అలా కొద్ది రోజులు గడుస్తాయి. ఒకరోజు సుబ్బమ్మ జ్వరంతో పడిపోతుంది. ఇద్దరు కోడళ్ళు అత్తగారిని చూసుకునేందుకు రేయింబవళ్ళు కష్టపడతారు. గాయత్రి, అత్తయ్యకి కషాయం ఇచ్చావా? ఆ ఇచ్చానక్కా, తాగింది. మందులు కూడా ఇచ్చాను. నువ్వు కాస్త విశ్రాంతి తీసుకో. లేదు లేదు గాయత్రి, మన అత్తగారిని ఇలా వదిలిపెట్టి ఎలా నిద్రపోతాం? సరే, ఇద్దరం చూసుకుందాంలే అక్కా అని ఇద్దరూ కలిసి ఆమెను జాగ్రత్తగా చూసుకుంటారు. రెండు రోజుల తరువాత సుబ్బమ్మకి జ్వరం తగ్గిపోతుంది. ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి ఇద్దరు కోడళ్ళు పక్కనే నిద్రపోతూ కనిపిస్తారు. అయ్యయ్యో, నేను వీళ్ళని ఎంత అన్యాయం చేశానో, అయినా వీళ్ళు నన్ను అలా వదిలేయలేదు. నేనే వీళ్ళని తప్పుగా అర్థం చేసుకున్నానా అని అనుకుంది. కాని పైకి మాత్రం ఆ ప్రేమ చూపించదు. వాళ్ళని కోపగించుకోవటం మానేస్తుంది. ఓ రోజు లక్ష్మి, అత్తయ్యా, మేమీ మధ్య పనులు సరిగా చేయటం లేదా?
చేస్తున్నారు. అవి మీకు నచ్చటం లేదా? వేరే పనులు కాకుండా మీరేం చెప్పట్లేదు? అంతా బాగానే ఉంది కదమ్మా, ఏమైంది? అంటే మీరింతకు ముందులా మాతో మాట్లాడటం లేదు, కోపగించుకోవట్లేదు. మాకు సందేహంగా ఉంది. లక్ష్మి, గాయత్రి, నన్ను క్షమించండమ్మా. నేను మీపై చాలా కఠినంగా ప్రవర్తించాను. అత్తయ్య, మీరలా అనకండి. మీరు పెద్దవారు. మేము తప్పు చేస్తే మీరు చెప్పటం సహజమే. అవునత్తయ్యా. మీ ప్రేమ, మీ సహనం నన్ను పూర్తిగా మార్చేశాయి. ఇక నుండి నేను మీకు అత్తగారిని కాదు, అమ్మలాగా ఉంటాను. ఇదంతా రామయ్య గమనిస్తున్నాడు.
కోడళ్ళు, నేను మీకు చెప్పాను కదా మీ అత్తగారి మనసు చాలా మంచిదని.
అవును మావయ్యా.
పోనీలే, ఎప్పటికైనా ముగ్గురు ఒక్కటయ్యారు, అంతే చాలు.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈరోజు వంటలు చాలా బాగున్నాయి. ఇప్పుడు మీరు పొగిడితే మాకు ధైర్యం వస్తుందత్తయ్యా. అవునత్తయ్యా, మీ ఒక్క మాటే మాకు శక్తిలా ఉంటుంది. సరే సరే, ఇక నుండి మీ మీద అస్సలు కోప్పడను అని అంది సుబ్బమ్మ. తోడికోడళ్ళిద్దరూ ఒకరికొకరు అండగా నిలిచి ఆ ఇంటి బలమవుతారు. సుబ్బమ్మకి కూడా వాళ్ళిద్దరూ కూతుళ్లలా మారతారు.